ఇక ఆంధ్రజ్యోతి చూసుకుంటే కాంగ్రెస్ లోకి షర్మిలని ప్రధానమైనటువంటి వార్తగా తీసుకుంది. మణిపూర్ ఘటనను ఓ క్రైస్తవరాలిగా జీర్ణించుకోలేకపోతున్నా, అక్కడ రెండు వేల చర్చిలు ధ్వంసం చేసిరు, నిరాశ్రయులు అరవై వేల మంది ఉన్నారు, నాడే కాంగ్రెస్ కు మద్దతు ఇవ్వాలనుకుని చెప్పి షర్మిల చెప్తున్నది. ఈమె క్రైస్తవురాలుని అని చెప్పుకోవడం ఇది ఫస్ట్ టైం. ఇప్పటిదాకా ఎక్కడ రాజకీయంగా ఎప్పుడు నేను క్రైస్తవురాలుని అని చెప్పేసి ఎక్కడ చెప్పుకోలేదు, కానీ ఇప్పుడు ఓన్లీ క్రైస్తవరాలుని అని చెప్పుకోవడం వెనకనే ఈమె రాజకీయ దురుద్దేశం ఉంది. అదేందో ఈ పేపర్ దగ్గరకు వచ్చినప్పుడు అనాలిసిస్ చేస్తాం. ఖమ్మం నుంచి సోనియా పోటీ, తెలంగాణ నుంచి లోక్సభకు పోటీకి సరేనన్న సోనియా రాష్ట్ర నేతలకు సమాచారం. ఆమె తరపున రేవంత్ బట్టి నామినేషన్. తెలంగాణ కర్ణాటకలో సోనియా ప్రభావం, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా మార్చే వ్యూహం. రెండు రాష్ట్రాల్లో భారీ సంఖ్యలో ఎంపీ సీట్లు గెలుచుకుంటే కేంద్రంలో అధికారం. ఏంది ఈ రెండు రాష్ట్రాల్లో భారీ సీట్లు గెలుచుకుంటే కేంద్రంలో అధికారం వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. సంకీర్ణ ప్రభుత్వాన్ని నడిపించవచ్చని కాంగ్రెస్ అధిష్టానం అంచనా. సోనియాతో రాష్ట్రంలో బహిరంగ సభ. సోనియా సభ పెడితే పెద్దగా ఇంపాక్ట్ వచ్చేటట్టు ఏం లేదు పెద్దగా. ఆమె మాట్లాడేది మన తెలంగాణ ప్రజలకు కూడా పెద్దగా అర్థం కాదు, కానీ ఏదో ఒక హైప్ క్రియేట్ చేయడం తప్ప పెద్దగా ఏముండదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆమె ఎందుకు ఇక్కడ పోటీ చేయాలనుకుంటుంది, దేనికోసం చేయాలనుకుంటుంది కూడా వివరిస్తాం మీకు. విన్నపాలు వినవలే, పాలమూరుకు పెండింగ్ అనుమతులను క్లియర్ చేయండి, ప్రాధాన్యతల దృష్ట్యా జాతీయ హోదా దక్కేలా చూడండి. కేంద్ర జలశక్తి మంత్రి షెకావత్కు రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వినతి. హోదా ఇవ్వలేం కానీ ఇతర స్కీమ్ల కింద అరవై శాతం నిధులు ఇస్తాం. షెకావత్ అదనపు ఐపీఎస్ పోస్టులను ఇవ్వాలని అమిత్ షాను కోరిన రేవంత్. సవరించిన ప్రతిపాదనల ప్రకారం మెట్రో రెండో దశ చేపడతాం, మూసీ రివర్ ఫ్రంట్ కు సహకరించాలని హర్దీప్ సింగ్ కు వినతి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన పైన యూపీఎస్సీ చైర్మన్ తో నేడు రేవంత్ భేటీ. చివరిదాకా జనం బయటపడరు, జాగ్రత్త. అబ్బో, వీడు బాత్రూంలోకి పోయి తొంగి చూసి ఉంటాడు. ఈ ఆంధ్రజ్యోతి అనేటువంటి రాధాకృష్ణ అనేటోడు బాత్రూంలోకి పోయి వాళ్ళు ఆడ మాట్లాడుకుంటే ఏం మాట్లాడుతుర్రు అని చెప్పేసి అలా ఆ బాత్రూంలో కడుగు తట్టుపోతాడు అనమాట, మారేషం వేసుకొని పోయి అలా పోయి వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకురని విని రాస్తాడు ఇట్లా. చివరి దాకా జనం బయటపడరు, సో జాగ్రత్త. జగన్ను అప్రమత్తం చేసిన కేసీఆర్, బీఆర్ఎస్ చీఫ్తో ఏపీ సీఎం భేటీ. ఆయన ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చి ఇరవై రోజుల తర్వాత పరామర్శ, అందరి సమక్షంలో కుశల ప్రశ్నలు, ఆపై కేటీఆర్ను పంపేసి చర్చలు. ఓటమి ఊహించలేదన్న కేసీఆర్, వైసీపీని చుట్టుముడుతున్న కష్టాలు, సీట్ల మార్పుపై వికటిస్తున్న ప్రయోగాలు, కాంగ్రెస్లో శర్మ చేరికతో ఇంటి పోరు, కాంగ్రెస్కు మద్దతుగా నిలవద్దు తల్లికి విజయలక్ష్మితో జగన్. వారే నీ బాధ పరాయోనికి రాకూడదు ఆంధ్రజ్యోతి, మాట్లాడదాం ఆడికి వచ్చినాక. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఉప ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది, దానికి సంబంధించినటువంటి వార్త. జీతాలు పడ్డాయోచ్, మా రైతుల నోట్ల మట్టి కొట్టిండోచ్, ఇక్కడ జీతాలు పడ్డాయోచ్. నాలుగవ తేదీ కల్లా ఉద్యోగులు పెన్షన్లకు చెల్లింపులు పూర్తి. కాంగ్రెస్ సర్కారు వచ్చాక తొలి నెలలో సకాలంలో జీతాలు పడ్డాయి. వేతన జీవులకు ఊరట, ఇది కొనసాగాలని ఆకాంక్ష. బీఆర్ఎస్ హయాంలో పన్నెండు ఇరవైవ తేదీ దాకా చెల్లింపులు.
పేదల పొట్టగొట్టి ప్రజల పొట్టగొట్టి జీతాలు వేసిండు మన రేవంత్ రెడ్డి. సర్కారు చేతికి ధరణి, ఇకపై రికార్డుల నిర్వహణ ప్రభుత్వ సంస్థ ఆధ్వర్యంలోని ఎన్ఐసి లేదా టిఎస్ టిఎస్ కు ఛాన్సు. ముమ్మర కసరత్తు చేస్తున్న ప్రభుత్వం ప్రస్తుతం టెర్రాసిస్ అనేటువంటి సంస్థ, ప్రైవేట్ సంస్థ నేతృత్వంలో ధరణి రికార్డుల నిర్వహణ ఉన్నది. ఎవరు చెప్పిండ్రా నీకు దరిద్రుడా? సర్వర్ మొత్తం గవర్నమెంట్ దగ్గరనే ఉంటుంది, పిచ్చోన్ లేక రాయకు వార్తలు. అరవై ఎనిమిది వేల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను రద్దు చేసిరంట. టెండర్ దశలో ఉన్నటువంటి పనులు ప్రారంభం కానటువంటి వాటిని రద్దు చేసిరు. వాటి స్థానంలో ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఇందిరమ్మ పథకం అమలు చేసేటువంటి అవకాశం ఉన్నది. బీఆర్ఎస్ హయాంలో రెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల ఇండ్లు మంజూరైన నిర్మితమైనవి, వాటికి పదకొండు కో వేల కోట్ల పైగా ఖర్చు అయింది. అవన్నీ కూడా రద్దు చేసి ఇక కొత్తగా వీళ్ళు ఇందిరమ్మ ఇండ్లని ఇప్పుడు కలర్లు మార్చుకొని రంగులు మార్చుకొని వాటిని ఇందిరమ్మ ఇండ్లుగా మార్చుకునేటువంటి అవకాశం ఉంది. కానిస్టేబుల్ పోస్టులకు పోస్టుల భర్తీకి లైన్ క్లియర్ అని చెప్పేసి మరొక వార్త. ఇక కరపత్రిక ఏం రాసింది కాంగ్రెస్ కరపత్రిక ఏం రాసిందంటే సేమ్ కాంగ్రెస్ కానిస్టేబుల్ పేపర్కి సంబంధించినటువంటి వార్తను రాసింది. మరొకటి ఇరవై తొమ్మిది మంది ఐపీఎస్లను ఇవ్వండి అని చెప్పేసి ఒక వార్తను ప్రధానంగా రాసింది. మరొకటి చూసుకుంటే కాంగ్రెస్లో వైఎస్ఆర్టీపీ విలీనం అని చెప్పేసి రాసింది. ఇక కేసీఆర్కు జగన్ పరామర్శ, నలభై నిమిషాల పైగా ప్రత్యేక భేటీ, ఏపీ అసెంబ్లీ ఎన్నికలపైన చర్చ, అనంతరం లోటస్ పాండుకు వెళ్లి తల్లి విజయమ్మకు జగన్ పలకరింపు అని చెప్పేసి మరొక వార్త రాసిర్రు. గీ గీమె గీమె తొందర ఎందుకన్నా బయట ఉందా? అల్లా వచ్చిందా? ఓకే. లోపాలను కప్పిపు కప్పిపుచ్చుకునేందుకే బీజేపీ డ్రామాలు, అందుకే ఎమోషనల్ ఇష్యూలను తెరపైకి తెస్తున్నారని చెప్పేసి ఖర్గే మాట్లాడినటువంటి మాటలను తీసుకున్నారు. ఇక నాలుగు బొగ్గు గనుల బ్లాక్ల పైన సింగరేణి ఫోకస్ పెడుతున్నది రాష్ట్రంలో కేంద్రం అదొకటి. ఇక రెండో టెస్టుల్లోనూ ఇండియా విక్టరీ కొట్టిందని చెప్పేసి ఒక వార్త. మేడిగడ్డలో ఇన్వెస్టిగేషన్ షురు అయింది, బ్యారేజీ ఎందుకు కుంగిందో తెలుసుకునేందుకు భూగర్భ పరీక్షలు చేస్తున్నారంట. ఈఆర్ ఈఆర్ఎం విధానంలో స్టడీ, ఇక ఫౌండేషన్ నుంచి భారీగా మోటార్లతో నీటి పంపింగ్ చేస్తున్నారని చెప్పేసి ఒక వార్తని ధర్నా మన వి సిక్స్ వెలుగు పేపర్ అయినటువంటి కాంగ్రెస్ పేపర్ రాసింది. వెలుగు ధరణిలో రోడ్లకు కూడా పట్టాలు ఇచ్చారని చెప్పేసి ఒక వార్తను రాశారు. అద్దె బస్సులో సమ్మె లేదని చెప్పేసి మన సజ్జనార్ చెప్పింది. బీఆర్ఎస్ నేతలకు తొందర ఎక్కువ, ఎందుకు అంత తొందర అని చెప్పేసి ఒక వార్త. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ స్థానాలకు ఇరవై తొమ్మిదిన పోలింగ్ అని చెప్పేసి ఒక వార్తని ప్రధానంగా రాశారు. ఇక నమస్తే తెలంగాణ ఊరంతా ఒక్కొక్కడు ఉంటే వీళ్ళు ఒక్కది ఒక పొగడు ఉంది. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఊరూరా గులాబీ దళం అని చెప్పేసి ఒక వార్త. కేసీఆర్కు జగన్ పరామర్శ. రైట్.